హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు న్యూస్ అనాలిసిస్ వీడియో ఇలా చేయాల్సి వస్తుంది. మనకు స్క్రీన్ అయితే అందుబాటులో లేదు, ఈ ఒక్క రోజుకి అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు, సారీ ఫర్ ఇన్కన్వీనియన్స్. చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. నేను ఇదిగోండి వేరే మొబైల్లో న్యూస్ ఓపెన్ చేసి నేను అనలైజ్ చేస్తాను. మీ ప్రతి లైక్ ఇంపార్టెంటే మనకి. అంటే అన్ని పత్రికల్లో కూడా ఒకటే బ్యానర్ వార్త. ఈ జిల్లాల విభజనకు సంబంధించి నిన్న క్యాబినెట్ భేటీ ఫైనల్ డెసిషన్ తీసుకున్నారు కదా. పోలవరం అండ్ మార్కాపురం ఈ రెండు కొత్త జిల్లాలు. అండ్ అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మార్చారు, మదనపల్లె. తెలుసు కదా, అన్నమయ్య జిల్లాలో 3 నియోజకవర్గాలు ఉన్నాయి, రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి. ఈ 3 రైల్వే కోడూరునేమో తిరుపతిలో కలిపేశారు, తిరుపతి జిల్లాలో కలిపేశారు. రాజంపేటనేమో కడప జిల్లాలో కలిపేశారు. రాయచోటినేమో మదనపల్లి జిల్లాలో కలిపేసి ఆ జిల్లాని అన్నమయ్య అనే పేరే ఉంచారు. సో రాయచోటి నియోజకవర్గ వాసుల మనోభావాలు లెక్క చేయకుండా, ప్రజాభిప్రాయాలు పట్టించుకోకుండా, ఎందుకంటే ఇన్నాళ్ళు వాళ్ళ జిల్లా కేంద్రంగా ఉంది, రాయచోటి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఉంది. ఇప్పుడు అలా కాకుండా అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లి వచ్చింది, రాయచోటేమో జిల్లాలో భాగమైంది. సో దాంతో ఆ రాయచోటి ఎమ్మెల్యే అండ్ ప్రస్తుతం మంత్రిగా ఉన్న మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు బాగా డిసప్పాయింట్ అయ్యారు. మంత్రివర్గంలో కాస్త లేవనెత్తారు. సీఎం గారికి కూడా చెప్పే ప్రయత్నం చేశారు స్థానికుల అభిప్రాయాలను. కానీ సీఎం గారే చివరికి ఆయన్ని కన్విన్స్ చేశారు, ఒక మెడికల్ కాలేజ్ ఇద్దాం, కొత్త మెడికల్ కాలేజ్ ఇద్దాం రాయచోటికి. నాకు అర్థం కాలే, పక్కన కడపలో ఆల్రెడీ మెడికల్ కాలేజీ రిమ్స్ ఉంది, మళ్ళీ రాయచోటిలో మెడికల్ కాలేజ్ ఇద్దాం అన్నారంట. ఉన్న మెడికల్ అంటే వాదార్చడానికి ఇంకా హామీ ఏమీ దొరకలేదేమో, మెడికల్ కాలేజ్ ఇద్దాంలే రాయచోటికి అన్నారంట. ఆల్రెడీ కడపకి రాయచోటికి పక్క పక్కనే ఉంటాయి. కడపలో మెడికల్ కాలేజ్ ఉంది, రిమ్స్ ఉన్నట్టుంది. అండ్ ఉన్న మెడికల్ కాలేజీకి ఒక స్పష్టత లేదు, పీపీపీకి ఎవరూ రావట్లేదు. కొత్తగా మెడికల్ కాలేజ్ ఇద్దాంలే రాయచోటికి అని హామీ ఇచ్చారు. ఏదో నేను వచ్చి మాట్లాడతానులే, అవసరమైతే స్పెషల్ ప్యాకేజ్ ఇద్దాంలే, నియోజకవర్గ అభివృద్ధిని నేను చూసుకుంటాను అని చెప్పడం వేరు. సో చివరికి ఒక చిన్న హామీ ఇచ్చి అలా సరిచేశారు. సో కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఒక మండలం పలు రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు, మంత్రివర్గ సమావేశంలో ఆమోదముద్ర, 31న ఫైనల్ నోటిఫికేషన్, 1వ తేదీ నుంచి పరిపాలన. సో ఫైనల్ నోటిఫికేషన్ కూడా 31వ తేదీన వస్తుంది. అలాగే గ్రామ సచివాలయాలు ఉన్నాయి కదా, వాటి పేరు కూడా మార్చేశారు. స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు. ఇక మీదట గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు అని ఉంటాయన్నమాట. దానికి కూడా చట్ట సవరణ చేయడానికి ఆర్డినెన్స్ జారీ చేశారు నిన్న. అలాగే తిరుపతి జిల్లాలోకి దుగరాజపట్నం పోర్టు వస్తుంది, అక్కడే నౌకా నిర్మాణ కేంద్రం కూడా. సో ఇట్లా ఈ క్యాబినెట్ డెసిషన్స్లో, క్యాబినెట్ భేటీలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు.
ఆంధ్రజ్యోతిలో కూడా 28 జిల్లాలు ఖరారు, కొత్త జిల్లాలు 2, మార్కాపురం, పోలవరానికి క్యాబినెట్ ఓకే, 17 జిల్లాల్లో మొత్తం 25 మార్పులకు ఆమోదం. అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లె, ఆ జిల్లా పూర్తిగా పునర్వ్యవస్థీకరణ, రాయచోటి నియోజకవర్గం అందులోనే, కడపకు రాజంపేట, తిరుపతికి రైల్వే కోడూరు, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోనూ భారీ మార్పులు, అద్దంకి నియోజకవర్గం ప్రకాశంలోకి, అద్దంకి సబ్ డివిజన్లోకి దర్శి. సో మొత్తానికి కందుకూరు నియోజకవర్గాన్ని తేలేదేంటి ప్రకాశంలోకి అని ఇస్తూ క్యాబినెట్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు. అది కూడా అన్ని పత్రికల్లో కూడా హైలైట్ చేశారు. సో దీని తర్వాత క్రైమ్ రేట్ ఇప్పుడు 2025 సంవత్సరం ముగుస్తోంది కదా, నిన్న డీజీపీ గారి ఆఫీస్ నుంచి ఒక నివేదిక విడుదల చేశారనమాట, రాష్ట్ర వార్షిక నేర గణాంక నివేదిక. ఆ నివేదిక ప్రకారం చూసుకుంటే అత్యాచారాలు అండ్ హతమార్చడాలు, దాడులు తగ్గాయంట, శిక్షలు పెరిగాయంట. నేరాలు తగ్గాయి, శిక్షలు పెరిగాయి. ఆంధ్రప్రదేశ్లో గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం నేరాలు తగ్గాయి. ఆర్థిక నేరాలు, హత్యాయత్నాలు, పగటిపూట ఇల్లు కొల్లగొడ్డాలు మాత్రం పెరిగాయి. సైబర్ నేరాల కేసుల సంఖ్య తగ్గినప్పటికీ ఆయా ఘటనలపై వేలల్లో ఫిర్యాదులు నమోదయ్యాయి. వాటి బారిన పడిన బాధితులు వందల కోట్లు నష్టపోయారు. దళితులు, గిరిజనులపై నేరాలు, మహిళల ఆత్మగౌరవానికి భంగం కలిగించే ఘటనలు బాగా తగ్గుముఖం పట్టాయి. మొత్తంగా అన్ని రకాల నేరాలు కలిపి 2024 కంటే 2025లో 6.17% మేర తగ్గాయి. అదే సమయంలో శిక్షలు 6.51% మేరకు పెరిగాయి. చోరీలు, దొంగతనాలు, దోపిడీలు వంటి ప్రాపర్టీ నేరాల ఛేదన రేటు పెరిగింది. సో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా సోమవారం మంగళగిరిలోని డీజీపీ ఆఫీస్లో ఈ వార్షిక నేర గణాంక నివేదికను రిలీజ్ చేశారనమాట. దీన్ని అన్ని పత్రికల్లో వేస్తూ ఆంధ్రజ్యోతిలో పక్కా పోలీసింగ్, ప్రజలకు మరింత చేరువ, మారుతున్న నేర స్వరూపంపై జనవరిలో అధికారులతో వర్క్షాప్, గంజాయి, నిషేధిత మాదక ద్రవ్యాల అనర్థాలపై ప్రజల్లో చైతన్యం తెస్తున్నాం. 2025లో 6.17% మేర నేరాలు తగ్గాయి, 54% అల్లర్లు కూడా తగ్గాయి. 154 మందిపై కొత్తగా రౌడీ షీట్లు ఓపెన్ చేశారు. పెరుగుతున్న సైబర్ నేరాలు, ఆర్థిక మోసాల కట్టడికి చర్యలు, పోలీసుల పనితీరుపై డీజీపీ గుప్తా అని ఆయన రిలీజ్ చేసిన నివేదికను రాశారు. ఇదే అంశాన్ని సాక్షిలో వక్రీకరించి ఎలా రాశారు తెలుసా? అంతటా దాడులు, దౌర్జన్యాలే, రాష్ట్రంలో పూర్తిగా అదుపు తప్పిన శాంతి భద్రతలు, స్పష్టం చేసిన పోలీస్ శాఖ వార్షిక నివేదిక, ఫలించని కనికట్టు యత్నం, తిరుపతికి లక్షల్లో భక్తులు వస్తే భద్రత కల్పించడం కష్టమన్న డీజీపీ గుప్తా, మహిళల భద్రతపై జనరలైజ్ చేసి మాట్లాడడం సరికాదంటూ పవన్ కళ్యాణ్కు కౌంటర్. ఎంత వక్రీకరించి రాశారో చూడండి, ఎంత పవన్ కళ్యాణ్ కౌంటర్లు వేశారంట డీజీపీ గారు.
తర్వాత ఏమో అంత దాడులు దౌర్జన్యాలేనంట. యాక్చువల్లీ నేరాలు తగ్గాయి. 2024తో పోలిస్తే 2025లో నేరాలు తగ్గాయి. అన్ని రకాల పెద్ద పెద్ద నేరాలు తగ్గాయి, మహిళల మీద నేరాలు తగ్గాయి. కానీ అంతటా దాడులు దౌర్జన్యాలే రాష్ట్రంలో పూర్తిగా అదుపు తప్పిన శాంతి భద్రతలని వీళ్ళకి మాత్రమే సాధ్యమైన పనికిమాలిన అంశాన్ని ఒకటి రాశారు. నిన్నో మొన్న అల్లు అర్జున్ మీద ఎఫ్ఐఆర్ కడితే A11గా ఉంటే అది కూడా కక్ష సాధింపే అనేటట్టు రాసుకొచ్చారు. అల్లు అర్జున్ వైసీపీ మనిషిగా సాక్షి ఇంకా ధృవీకరించేసిందనమాట. కాబట్టి అతను మీద కేసు పెట్టడాన్ని కూడా కక్ష సాధింపు అన్నారు. అదే కేసులో అతను అరెస్ట్ అయ్యాడు కదా, ఇంకా ఛార్జ్షీట్లో అతని పేరు నమోదు చేస్తే వింతేముంది? సరే, అది పక్కన పెట్టేస్తే ముగ్గురిని ప్రభుత్వ సలహాదారులుగా నిన్న ప్రభుత్వం నియమించిందండి. మేబీ మీకు తెలిసే ఉంటుంది. ఈనాడు కార్టూనిస్ట్ శ్రీధర్ గారు ఉన్నారు కదా, ఈనాడులో సుదీర్ఘ అనుభవం ఉంది ఆయన కార్టూనిస్ట్గా. ఆయన్ను మాస్ కమ్యూనికేషన్స్ సలహాదారుగా నియమించారు. అలాగే ప్రముఖ ప్రకృతి వైద్య నిపుణులు మంతెన సత్యనారాయణరాజు గారు ఉన్నారు కదా, ఆయన్ను ప్రకృతి వైద్యం యోగా ఆయన్ను సలహాదారుగా నియమించారు. అండ్ దేవాలయాల సలహాదారుగా చుండూరి సీతారామాంజనేయ ప్రసాద్, ఈయనది ఒంగోలు అనుకుంటా, ఆయన నియమించారనమాట. సో ఇట్లా వీళ్ళ ముగ్గురికి కూడా సలహాదారులుగా నియమిస్తూ ప్రభుత్వం నిన్న ఉత్తర్వులు ఇచ్చింది. వీళ్ళకి 2 ఏళ్ల పాటు ఈ సలహాదారులుగా కొనసాగుతున్నారు. ఇక ఉన్నవ్ కేసులో సుప్రీంకోర్టు నిన్న ఒక సంచలన తీర్పు ఇచ్చిందండి. అతన్ని బయటకు వదలొద్దు. ఉన్నవ్ కేసు నిందితుడికి శిక్ష సస్పెన్షన్పై supreme court stay. Delhi high court ఆదేశాలను పక్కన పెట్టిన అత్యున్నత న్యాయస్థానం. ఢిల్లీ హైకోర్టు ఏమో అతని శిక్షను రద్దు చేసింది కదా, అతన్ని రిలీజ్ చేయమంది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ అత్యాచారం కేసులో భాజపా మాజీ నేత కుల్దీప్ సింగ్ గారికి విధించిన జీవిత ఖైదును సస్పెండ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు జారీ చేసిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. నిందితుడికి నోటీసులు జారీ చేస్తూ తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్, న్యాయమూర్తులు justice JK Maheshwari, justice Augustine George మహేష్లతో కూడిన ధర్మాసనం సోమవారం ఆదేశాలు ఇచ్చింది. ఈ అంశాన్ని పరిశీలించాల్సి ఉందని డిసెంబర్ 23వ తేదీ నాటి హైకోర్టు తీర్పును అనుసరించి నిందితుడిని జైలు నుంచి విడుదల చేయొద్దని సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆదేశించింది. ఇది ఒక సంచలనమైన అంశం అనుకోవచ్చు. ఇక టాటా ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లో మంటల అంశాన్ని యాక్చువల్లీ నిన్ననే న్యూస్ పేపర్ వీడియోలో చెప్పుకున్నాం కదా, దాన్ని ఇంకొంచెం డీటెయిల్డ్గా అనలైజ్ చేశారు. మరో అంశం చూసుకుంటే వల్లభనేని వంశీ గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఆయన మీద మొన్న ఈ మధ్య ఒక కొత్త కేసు నమోదైంది. సో అందుకనే ఆయన అరెస్ట్ చేస్తారేమోననే భయంతో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైకాపా నేత వల్లభనేని వంశీ అజ్ఞాతంలోకి వెళ్లారు. కొన్ని రోజులుగా ఆయన బయట కనిపించడం లేదు. మాచవరం పోలీసులు అరెస్ట్ చేస్తారన్న అనుమానంతో అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినట్టు తెలిసింది. వంశీని ప్రధాన నిందితుడిగా పేర్కొంటూ ఈ నెల 17న విజయవాడలోని మాచవరం స్టేషన్లో హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ కేసులోనే యతీంద్ర రామకృష్ణ, కొమ్మ కోట్లు, ఓలుపల్లి రంగ, కాట్రశేషు, ఎంబాబు, ములుపూరి ప్రభుకాంత్, అనగాని రవి వీళ్ళందరినీ నిందితులుగా చేర్చారనమాట. సో దీనిలో వంశీ గారు కూడా కీలక నిందితుడిగా ఉన్నారు. ఆ కేసులో అరెస్ట్ అవుతారేమోనని ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళారు. మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేసాం, వల్లభనేని వంశీ అరెస్టు అయ్యే అవకాశం ఉంది, సో అండ్ సో కేసు అని చెప్పి కేసు డీటెయిల్స్తో సహా చేశాము. తర్వాత మద్యం కేసులో Chanakya bail petition dismiss. Record స్థాయిలో దుర్గగుడి తలనీలాల వేలం 10.10 కోట్లకు పాడుకున్న ఓ సంస్థ. బెజవాడ దుర్గగుడి మల్లికార్జున మహామండపం 6వ అంతస్తులో భక్తులు సమర్పించే తలనీలాలు పోగు చేసుకునే హక్కుల కోసం సోమవారం వేలపాటు నిర్వహిస్తే 19 మంది గుత్తేదారులు పాల్గొంటే పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన ఇండియన్ హెయిర్ ఇండస్ట్రీస్ సంస్థ 10.10 కోట్లకు టెండర్ దక్కించుకుంది. 2 ఏళ్ల కిందట వేలంలో 5.67 కోట్లు వస్తే ఇప్పుడు 10.10 కోట్లు రావడం అనేది మంచిది. ఇక వైద్య కళాశాల టెండర్ గడువు పెంచారు. పెంచాలి మరి, ఎవరు రాకపోతే టెండర్ గడువు పెంచాలిగా. ఇక ఆధారాలు లభించాకే చెవిరెడ్డిపై కేసు. మద్యం లంచాల సొమ్ము నిల్వ తరలింపులో ఆయనది కీలక పాత్ర. హైకోర్టులో సిఐడి వాదనలో తీర్పు రిజర్వ్. సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వేసుకున్న బెయిల్ పిటిషన్ విషయంలో సిఐడి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఆయనకు బెయిల్ ఇవ్వద్దు, ఆయన విషయంలో మా దగ్గర పూర్తిగా ఆధారాలు ఉన్నాయి, మద్యం డిస్టిలరీ నుంచి ఆయన ముడుపులు తీసుకున్నాడు, ఆ ముడుపుల సొమ్ము నిల్వ చేశాడు, ఆయన స్టోరేజ్ చేశాడు, ఎన్నికల్లో పంపిణీ చేశాడు, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశామని చెప్పి సిఐడి వాదించింది. ఇక కొత్త జిల్లాలు ఇచ్చారు, కొత్త జిల్లాల గురించి. అలాగే 5వ శతాబ్దం నాటి నౌక పునఃసృష్టి, లోహాలు ఇంజిన్ లేకుండానే రూపొందించిన INSV Kaundinya ఒమన్కు పయనం. ఇంకా వేరే అంశాలకు వెళ్తే గ్రామ సచివాలయాల పేరు మార్పు, స్వర్ణగార్డు అది ఇచ్చారు కదా. తిరుపతి జిల్లాలో దుగరాజపట్నం పోర్టు, అక్కడే నౌకా కేంద్రం నిర్మాణం. పశ్చిమ గోదావరి జిల్లాలోనూ వాడరేవు నిర్మిద్దాం. 4 విమానాశ్రయాలు నిర్మాణం వేగవంతం చేయాలి. దొనకొండ, నాగార్జున సాగర్, బొబ్బిలి ఎయిర్ స్ట్రిప్లు అభివృద్ధి చేద్దాం. మంత్రివర్గ సమావేశంలో సీఎం ఆదేశం. అలాగే జిల్లాల విభజనకు సంబంధించి లోతుగా అధ్యయనం చేశామని ఆ సబ్ కమిటీ చెప్పింది. అండ్ ఋషికొండ విషయంలో ప్రభుత్వం నిన్న కూడా ఒక స్పష్టతకు రాలేకపోయింది. నిజానికి నిన్న క్యాబినెట్లో ఋషికొండ చర్చకు అజెండా ఉంది, మినిట్స్లో ముందే పేర్కొన్నారు, కానీ చర్చకు రాలేదు. ఎందుకంటే ఒక క్లారిటీ లేదు కాబట్టి దాన్ని పెండింగ్ పెట్టారనమాట.
ఎస్సీల సంక్షేమం అంటే చిన్నచూప. సమావేశానికి గైర్హాజరైన హెచ్ఓడీలపై మంత్రి డోలా ఆగ్రహం. ఇక 2025లో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల యొక్క విలువ చెప్పారు. పింఛన్ల రూపంలో 50,000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి ప్రభుత్వం చెప్తోంది. పింఛన్ల రూపంలో 2025లో 50,000 కోట్లు ఖర్చు చేశారంట. అండ్ అన్నదాత సుఖీభవ కింద 6,310 కోట్లు, తల్లికి వందనం కోసం 10,000 కోట్లు, 4 కోట్ల మందికి అన్నా క్యాంటీన్ భోజనాలు, 3.25 కోట్ల మంది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించాము అని చెప్పి 2025లో అందించిన సంక్షేమం మీద ప్రభుత్వం ఒక నివేదిక రిలీజ్ చేసింది. అలాగే డిసెంబర్ 31 అండ్ జనవరి 1వ తేదీల్లో అర్ధరాత్రి 12 వరకు మద్యం దుకాణాలు తెరిచేందుకు అనుమతి ఇచ్చారంటండి. సో అవి ఈనాడులో అంశాలు. సో సాక్షికి వెళ్తే సాక్షిలో బ్యానర్లో బాదుడే బాదుడు అని కొత్త కొత్త పేర్లతో పన్నుల మోత మోగిస్తున్న చంద్రబాబు తాజా వాహన కొనుగోళ్లపై 10% భారీ సెస్ పెంపు, ఏటా 270 కోట్ల మేర రాష్ట్ర ప్రజల జేబుకు చెల్లు. ఇటీవల వరకు వాహనాల లైఫ్ ట్యాక్స్లో 28% జీఎస్టీ స్లాబ్ల సరళీకరణతో దాన్ని 18% తగ్గించిన కేంద్రం. కానీ ఇంతలోనే 10% సెస్తో బాబు సర్కారు బాదుడు. ఇప్పటికే భూ విక్రయాలపై రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు, ఏడాదిన్నరలో 17,349 కోట్ల విద్యుత్ ఛార్జీల పెంపు, తాగునీటిపై 1036.97 కోట్ల యూజర్ ఛార్జీల మోత అని సాక్షిలో ఒక అంశాన్ని రాశారండి. సో అంటే కొత్త వాహనాల కొనుగోలు మీద 10% సెస్ అంట. నిజానికి జీఎస్టీ 28 నుంచి 18కి దించారు. జీఎస్టీ తగ్గింది కదా అనుకునే లోపు సెస్ రూపంలో ప్రభుత్వం పెంచింది. అది బాదుడే బాదుడే అని రాశారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల పేరు మార్పు, స్వర్ణగ్రామం వార్డు సచివాలయగా స్వర్ణ వార్డులుగా నామకరణం, మదనపల్లి జిల్లా కేంద్రంగా అన్నమయ్య అని నిన్న రాంప్రసాద్ రెడ్డికి సంబంధించి మంత్రివర్గ సమావేశానికి సంబంధించి రాస్తూ క్యాబినెట్లో హైడ్రామా, రాంప్రసాద్ రెడ్డి కన్నీరు పెట్టుకుంటున్నట్టు లీకులు, రాయచోటిని రద్దు చేస్తే రాజీనామా చేస్తానని మంత్రి బేరాలు, ఇప్పుడు చంద్రబాబు చెప్పినట్టు తలూపుకుంటూ సంతకం, మంత్రిపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం, ఆయన్ని వాదారుస్తున్నట్టు సీఎం నాటకాలు అని రాంప్రసాద్ రెడ్డి గారికి సంబంధించిన అంశాన్ని సాక్షిలో రాశారు. అలాగే ఆ పక్కనే జిల్లా కేంద్రాన్ని కొనసాగకపోతే ప్రాణత్యాగానికైనా సిద్ధమని రాయచోటి మాజీ ఎమ్మెల్యే గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఇచ్చిన ఒక హెచ్చరికను కూడా రాశారు. పాపం గండికోట శ్రీకాంత్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి ఏమయ్యారో తెలియదు, కానీ ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చింది. ఆయన రాజకీయ ఉనికిని కాపాడుకునే అద్భుతమైన అవకాశం దక్కడంతో ఆ ప్రాంత సెంటిమెంటు, ప్రజల సెంటిమెంట్ను నెత్తిన వేసుకోవడానికి ఒక పెద్ద నాయకుడు పుట్టుకొచ్చినట్టు ఆయన ప్రాణత్యాగానికైనా సిద్ధమంట జిల్లా కేంద్రాన్ని కొనసాగించుకుంటే అని ఆయన ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇక నేటి నుంచి వైకుంఠ ద్వార దర్శనం అదొకటి. అలాగే తెలంగాణకు సంబంధించిన ఇద్దరు యువతులు అమెరికాలో మరణించారండి రోడ్డు ప్రమాదంలో, అదొకటి రాసుకొచ్చారు. తర్వాత 3 జెండాలు జతకట్టి ఊతకర్రల సాయంతో పాలన అని మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి, పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు సాక్షిలో హైలైట్ చేశారు. 3 పార్టీల జెండాలు కలిపి ఊతకర్రల సాయంతో ప్రభుత్వ పరిపాలన ఉంది, ఈ పరిపాలన బాగాలేదు అనేటట్టు ఆయన చేసిన విమర్శలు. ఆయువిచ్చిన అమ్మ వెంటే బిడ్డకు జన్మనిచ్చి తీవ్ర రక్తస్రావంతో తల్లి మృతి. ఆ బాలింత మృతదేహం తరలిస్తుండగా రోడ్డు ప్రమాదం, ఘటనా స్థలంలోనే మృతి చెందిన నవజాత శిశువు. అబ్బా ఎంత దారుణం అండి. తీవ్ర రక్తస్రావంతో మృతి చెందిన తల్లి మృతదేహాన్ని తరలిస్తుండగా ఆ వాహనానికి ప్రమాదం జరగడంతో అందులో ఉన్న నవజాత శిశువు ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచింది. బాధాకరం. బాబు పాలనలో ఏ పంటకు కనీస మద్దతు ధర దక్కట్లేదు. ఏపీ అగ్రికల్చర్ మిషన్ మాజీ వైస్ చైర్మన్ ఎంవీఎస్ నాగిరెడ్డి. కదం తొక్కిన సహకార ఉద్యోగులంట. దేనికి సమస్యలు పరిష్కరించాలని విజయవాడలో ధర్నా, వచ్చే నెల 7 నుంచి నిరాహార దీక్షలు చేస్తామని ప్రకటన. అప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే సమ్మెలోకి వెళ్తాము, రాష్ట్ర వ్యవసాయ సహకార ఉద్యోగ సంఘాల యూనియన్ల అల్టిమేటం. సో వాళ్ళ డిమాండ్ల మేరకు వాళ్ళు రోడ్డెక్కారు. సో ఇవన్నీ సాక్షిలో వచ్చిన అంశాలు. ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ప్రపంచ స్థాయికి క్వాంటమ్ వ్యాలీ, రాజధానిలో అంతర్జాతీయ కాన్ఫరెన్స్లు. సో ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన పూర్తి విశేషాలు, లాభ నష్టాలు, మంచి చెళ్ళు పూర్తి అనాలిసిస్ మన మ్యాగజైన్లో రాస్తున్నాం. మన మ్యాగజైన్లో ఏ ఏ కథనాలు ఇస్తున్నాము అనేది నిజానికి నేను ఈరోజు చెప్దాం అనుకున్నా. అంటే జనవరి నెల మ్యాగజైన్లో ఇవ్వబోతున్న కథనాలు ఏంటి అనేది ఫస్ట్ పేజీ కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ నేను అనూహ్యంగా బయట ఉన్న కారణంగా ఆ డిజైన్ నేను లీక్ చేయలేకపోతున్నాను. సో లీక్ చేయాలా వద్దా, మీరేమంటారు? లేదు డైరెక్ట్ రిలీజ్ చేద్దామా అనేది మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. ఇక భూ సర్వేల్లో తప్పిదాలు దొరలకూడదు, రెవెన్యూ సేవలు సులభంగా ప్రజలకు అందాలి, అన్ని ఆలయాల్లోనూ తిరుమల తరహా సేవకులు, ప్రజారోగ్యం బాగుపడేలా పంటలు పండించాలి, వ్యవసాయం ఆరోగ్య శాఖలు కలిసి పనిచేయాలి, ఆర్టీజీఎస్ నుంచి వివిధ శాఖలపై సీఎం సమీక్ష. ఇక అమరావతిలో మౌలిక వసతులకు నాబార్డు నుంచి 7,387 కోట్లు రుణమండి. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో భూగర్భ డ్రైనేజీకి 1,673 కోట్లు. ఐఐఎం ఏర్పాటుకు నూజివీడులో 9.96 ఎకరాల ప్రభుత్వ భూమి. దగదర్తి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అభివృద్ధికి దామవరంలో 418 ఎకరాల సేకరణ. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో స్మార్ట్ మీటర్లు. మోటారు వాహనాలపై లైఫ్ ట్యాక్స్లో 10% రోడ్డు భద్రత సెస్ వసూలుకు ఆర్డినెన్స్. కేబినెట్ భేటీలో మరిన్ని నిర్ణయాలు. సో ఈ రోడ్డు సెస్ బాధ్యుడు అనేది ఆంధ్రజ్యోతిలో కూడా రాశారు.
పంచాయతీల పునర్విభజన ఇప్పట్లో లేనట్టే. ఏప్రిల్ 2 దాకా ప్రస్తుత పాలక వర్గాలు, ఈలోపు మార్పులకు అవకాశం లేదు. పైగా జనవరి 2 నుంచి జనగణన ప్రక్రియ. సో పంచాయతీల పునర్వ్యవస్థీకరణ ఇవన్నీ జరగవు. ఇంకా సచివాలయాల సంఘ అధ్యక్షుడిగా రామకృష్ణ విజయదుందుబి, 9 పదవుల్లో 7 ఆయన ప్యానల్కే. ట్రెజరర్గా భాగ్యలక్ష్మి విజయం. రాజేష్ ప్యానల్ నుంచి ప్రధాన కార్యదర్శిగా 4 ఓట్లతో నాతా ప్రసాద్ గెలుపు. వెండి ఉత్థాన పతనం. ఆరంభ ట్రేడింగ్లో ఆల్ టైమ్ రికార్డు 2.54 లక్షలకు పెరిగిన కిలో ధర. ఆ తర్వాత గంటకే 21,000 పతనం. ఇన్వెస్టర్లు భారీగా అమ్మకాలకు పాల్పడటంతో తగ్గిన ధర. ఇక సో ఆల్మోస్ట్ కీలకమైన అంశాలన్నీ మనం చెప్పుకున్నాం. ప్రభుత్వ సలహాదారు గురించి చెప్పుకున్నాము. తర్వాత చెవిరెడ్డి ముఖ్య పాత్ర, మద్యం సొమ్ము తరలింపులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి సంబంధించిన కేసులో వచ్చిన అంశాలు కూడా ఆంధ్రజ్యోతిలో రాశారు. అలాగే తీరుమారిన ఈశాన్యమని, రోజుల తరబడి వర్షాభావం, సాగు సహకరించిన ఋతుపవనాలు, తుఫాన్ల ప్రభావంతోనే వానలు అనే అంశాన్ని కూడా రాశారు. ఇక ఆంధ్రప్రభలో బంగ్లాలో హిందువులపై ఆగని దాడులు అని, నిద్రలో ఉండగా బయట తాళాలు వేసి ఇళ్లకు నిప్పు, పొగతో ఉక్కిరిబిక్కిరి, అదృష్టం కలిసి వస్తే ప్రాణాలతో బయటకు, అర్ధరాత్రి హిందూ మైనార్టీలపై అరాచకాలని ఒకటి అంశాలు తగ్గారండి, రాశారండి. ఇక బరి గీస్తే పందెం కోడి అని, పంట భూముల్లో పందాల నిర్వహణ, అందుకోసం రెండో పంటకు బ్రేకు, మినుము సాగు ఆపి ఆటలకు భూమి లీజు అని. నిజమే, గోదావరి జిల్లాలో, కృష్ణా జిల్లాలో చాలా చోట్ల పంటలు ఈ పందాల నిర్వహణ కోసం లీజుకి ఇస్తారు. లీజుకి ఇచ్చి ఇప్పటి నుంచే డిసెంబర్ నెల నుంచే దాన్ని చదును చేసి టెంట్లు వేసి కొంచెం హంగు ఆర్భాటాలు చేస్తూ ఉంటారనమాట. సో ఇదండి ఓవరాల్గా 4 పత్రికల్లో ఉన్న అంశాలు, కీలకమైన ఇంపార్టెంట్ అంశాలన్నీ కూడా కవర్ చేశాను. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. నేను ప్రస్తుతం వైజాగ్లో ఉన్నాను. మేబీ 11 కల్లా నేను స్టూడియోకి వెళ్ళిపోతాను. యాజ్ యూజువల్గా ఈరోజు అనాలిసిస్ అన్నీ కూడా చెప్పుకుందాం. Thank you.